3500 ఇల్లు కూడా ఇల్లు ఇవాళ ఇందిరమ్మ ఇల్లు వచ్చిన బ్రహ్మాండంగా పైలట్ ప్రాజెక్టు గ్రామాలలో బ్రహ్మాండంగా చేసుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కూడా నేను చెప్పిన, నేను ఇంకొక 1500 ఇల్లు మా గని నియోజకవర్గం ఇది వెనకబడ్డ నియోజకవర్గం కనుక దయచేసి ఇంకొక 1500 ఇల్లు కూడా ఏమైనా అడిగినా నేను తప్పకుండా. ఇంకోటి తిరుమలగిరిలో జూనియర్ కాలేజ్ కోసం బిల్డింగ్ కూడా శాంక్షన్ చేసిండ్రు, వారికి కూడా ధన్యవాదాలు. అన్ని విధాల తిరుమలగిరిని ముందు వరుసలో పెట్టి మీరు ఇలా ఈడ ఉన్న పోయిన ఓడిపోయిన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మోత్కూరు షాపింగ్ కాంప్లెక్స్ ఏది మార్కెటింగ్ షాపింగ్ కాంప్లెక్స్ కూడా 2 కోట్ల రూపాయలతో అది కూడా శాంక్షన్ అయింది.
మార్కెట్ షాపింగ్ షాపింగ్ అన్నా షాపింగ్ కంప్లీట్ కూడా శాంక్షన్ అయింది మార్కెట్.
తర్వాత మోత్కూరు టౌన్లో మీరు దొంగతనంగా, అక్రమంగా, అన్యాయంగా ఇసుక దందాలు చేస్తే రోడ్డు మొత్తం కంప్లీట్ అయిపోయి కుప్ప కూలిపోయి బొందరగట్ట అయిపోయి నేను వచ్చిన తర్వాత దాన్ని బంగారు కొండని చేసింది మోత్కూరు. మీరేం చేశారు? మహిళలు అడ్డం పడితే మనల్ని దొక్కించుకుని పోయారు. అందుకోసమనే ప్రజల కోసం కానీ, telangana ప్రజల కోసం కానీ, రేవంత్ రెడ్డి గారి కోసం కానీ, రేవంత్ రెడ్డి వర్గంలో ఉన్న మంత్రివర్గం మంత్రుల కోసం కానీ మాట్లాడితే అర్హత మీరు కోల్పోయినారు. మీకు ఆ నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే మీరు telangana కోసం సిగ్గు శరమిచ్చి మాట్లాడే తప్ప మీరు బీఆర్ఎస్ ఎందుకు పెట్టుకుని చెప్పాలి. మీరు ఈ చిన్న చిన్న చిన్నగా చెప్పేది కాదు, అది కేటీఆర్ చెప్పాలి, కేసీఆర్ చెప్పాలి. బీఆర్ఎస్ ఎందుకు మార్చుకోరో కేసీఆర్ చెప్పాలి. టీఆర్ఎస్ అనేది telangana ఉద్యమం కోసం నిర్మాణమైన పార్టీ. ఆ పార్టీలో మేమందరం ఉన్నాం. ప్రజలు కూడా సకల జన సమ్మె జరిగింది, రస్తారోకోలు జరిగినాయి, వంట వార్పులు జరిగినాయి, కుల సంఘాల ఉద్యమాలు జరిగినాయి, మహిళా సంఘాల ఉద్యమాలు జరిగినాయి. సబ్బండ జాతి రోడ్డు మీదకి వచ్చిన మా telangana మాకు కావాలి. 60 సంవత్సరాల ఆంధ్ర పాలన కింద నలిగిపోయిన telangana ప్రజానికం మాది మాకు కావాలని కొట్లాడి. అందుకోసమనే సోనియా గాంధీ telangana ఇస్తే మీరు సోకుల పడతారు. ఈ 9.5 ఏళ్ళు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాజ్యం మీ చేతిలో ఉండి ఏం చేసిన ప్రజలకు? ఏ ప్రాజెక్టు కట్టినారు? నాగార్జున సాగర్ నువ్వు కట్టింది, తాత కట్టిందా? ఎస్ఆర్ఎస్పి కాలువ నేను ఒకటి తటమోసినట్టు, ఒకటి పారదోవినట్టు. మీకు ఎక్కారా? మీరు కూర్చారా? 1976లో 96లో అసెంబ్లీలో నిండు పార్లమెంట్లో బిఎన్ గారు గర్జన చేసిండు. నేను గోదావరి నా ప్రాణం ఉండగా గోదావరి నీళ్ళ దూడాలతో కూర్చున్నాను. ఆయన పట్టుదల వచ్చిందండి, మీకెక్కడ?